మహాభారత సృష్టికర్త ఎవరు, మహాభారతం రచించింది ఎవరు, మహాభారతానికి ఆది ఎక్కడి నుంచి మొదలైంది అనే విషయాలని తెలుసుకుందాం. Let's dive into the video. Mahabharatam ఇది కేవలం యుద్ధం మాత్రమే కాదు, మానవ జీవన శైలికి మార్గం. ఇది. మహాభారతాన్ని తెలుసుకుందాం, ఆచరిద్దాం. ఒకరోజు వేదవ్యాసుడు నిద్రలో ఉండగా ఒక పెద్ద అలంకి వస్తుందన్నమాట. ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి భవిష్యత్తులో ఏదో జరగబోతుంది, మహాఘోరం జరగబోతుంది అని అనుకుంటాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకుని తనకు ఉన్న తపోశక్తి ద్వారా టైం ట్రావెల్ చేసి అక్కడ ఏం జరుగుతుందో చూస్తారనమాట. ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. లక్షలాది మంది ప్రజల మృత్యువాత, వేలాది గుర్రాలు, వేలాది ఏనుగులు, వేలాది రథాలు, ఇంతమంది మృత్యువాతను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. రక్తం నదిలా ప్రవహిస్తూ ఉంటుంది. అదింత మహాఘోర యుద్ధం చరిత్రలో ఎన్నడూ జరగలేదు, భవిష్యత్తులో ఇకపై జరగబోదు అని గ్రహించి అసలు దీనికి గల కారణం ఏంటా తెలుసుకుందామని కొంచెం వెనక.